హలో! ఎలా ఉన్నారు అందరూ? మేము తాతయ్య గారు చాలా బాగున్నాము. మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మీ అందరికీ హార్ట్‌ఫుల్‌గా thanks చెప్పాలనుంది. ఎందుకంటే తాతగారి స్టోరీ అండ్ ఆయన హోమ్ టూర్ చూసి మీరందరూ ఎంత పాజిటివ్‌గా రెస్పాండ్ అయ్యారంటే, ప్రతి కామెంట్ చదువుతుంటే నిజంగా నాకు మళ్ళీ కళ్ళలో నీళ్ళు తిరిగాయి. మీ ప్రేమను ఇలాగే చూపిస్తూ ఉండండి. అండ్ ఈ రోజు వ్లాగ్ వచ్చేసి మనందరి తరపున ఆయనకైతే ఈరోజు ఉప్మా అయితే చేసుకుని తీసుకెళ్ళాను. మేము ప్రతిరోజు ఆయన్ని పలకరించడానికి అయితే వెళ్తున్నాము. ఆయన మాతో చాలా నాలెడ్జ్ అయితే షేర్ చేస్తున్నారు. పుస్తకాల్లో కూడా దొరకదు. అంత మంచి ఎక్స్‌పీరియన్సెస్ ఆయన లైఫ్‌లో ఉన్నాయి. నిజంగా పరాయి దేశంలో ఇలాంటి ఫ్రెండ్ దొరకడం చాలా అదృష్టం. నిజంగా ఆయన చూసి మనం చాలా నేర్చుకోవాలి. ఎగ్జాంపుల్‌గా ఒక ఇన్సిడెంట్ జరిగింది చెప్తాను. మీరు ఇంకా మన ఛానల్‌కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ ఫ్రెండ్స్‌కి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఆ ఇన్సిడెంట్ చెప్తా అన్నాను కదా! ఏంటంటే తాతగారికి ఫుడ్ పట్టుకెళ్ళాను. యూజువల్‌గా మన ఇళ్ళల్లో ఎలా ఉంటది? ఫాదరు, హస్బెండు, బ్రదరు కూర్చుంటే మదర్ కానీ, వైఫ్ కానీ, లేదంటే సిస్టర్ కానీ వడ్డిస్తారు కదా ఫుడ్‌ని. నేను అదే ఫ్లోలో ఉండి ఆయనకి ఫుడ్ సర్వ్ చేస్తా ఉంటే ఆయన ఒక మాట అయితే అన్నారు. నిజంగా చెప్తున్నాను. ఎంత నవ్వుకున్నానంటే షాక్ అయ్యాను లిటరల్లీ. వద్దు, నువ్వు నాకు ఫుడ్ సర్వ్ చేయకు. నేనే సర్వ్ చేసుకుంటాను. నువ్వు నన్ను లేజీ పర్సన్‌ని చేయొద్దు అన్నారు. అసలు ఆయన వయసేంటి? ఆయన అన్న మాటేంటి? అసలు అది కూర్చొని తినే వయసు కదా! నన్ను నేను ఒక్కసారి చెక్ చేసుకున్నాను. నువ్వెలా ఉన్నావు అని చెప్పేసి. లైఫ్‌లో మనం చాలా సార్లు మనకి తెలియకుండానే ఇతరుల మీద డిపెండ్ అయిపోతూ ఉంటాం. అమ్మ చేస్తుందిలే, నాన్న చూసుకుంటాడులే, ఫ్రెండ్ ఉన్నాడులే అని అనుకుంటా ఉంటాం. కానీ నిజమేంటంటే ఎప్పుడు ప్రతి ఒక్కరు మన కోసం ఎదురైతే చూడరు. నేను కూడా అలాగే ఉండేదాన్ని. ప్రతిదానికి మా పేరెంట్స్ మీద, మా అత్తమామల మీద డిపెండ్ అయితే ఉండేదాన్ని. కానీ ఎప్పుడైతే యూఎస్‌కొచ్చానో మొత్తం లైఫ్ చేంజ్ అయిపోయింది. ఇప్పుడు అన్నీ నాకు నేనే చేసుకోవాలి. నాకు నేనే ఆలోచించుకోవాలి. పైగా ఇంకో ఇద్దరు చిన్న పిల్లల్ని నేను నడిపించాలి. ఇదే లైఫ్. మన డ్రీమ్స్, మన గోల్స్, మన లైఫ్ ఇవి మనవే. అవన్నీ సాధించాలంటే మన కష్టమే ఉండాలి. వేరే వాళ్ళ మీద డిపెండ్ అవ్వడం మానేసి ఎప్పుడైతే నిన్ను నువ్వు నమ్ముకుంటావో అంతే నమ్మకంతో ముందుకు వెళ్తే ఎవ్వరు నిన్ను ఆపలేరు. అండ్ ఇక్కడ ఉప్మా అయితే రెడీ అయిపోయింది. మనసులో ఏదో టెన్షన్, ఆయనకి నచ్చుతుందో లేదో, ఇష్టంగా తింటారో లేదో అని. ఇక్కడైతే టేస్ట్ చూస్తున్నాను. చాలా బాగా వచ్చింది. ఉప్మా అయితే కొంచెం చల్లగా అయ్యాక బాక్స్‌లోకి అయితే ప్యాక్ చేసేసాను. నాకు చిన్నప్పుడు ఉప్మా అంటే అస్సలు ఇష్టం ఉండేది కాదు. ఈరోజు బ్రేక్‌ఫాస్ట్‌కి ఉప్మా అనగానే అసలు ఆ రోజు తినేదాన్నే కాదు. అమ్మ, అత్తయ్య చేసి పెట్టినప్పుడు తెలియలేదు.
ఇది ఆయన వర్క్ షాపు. తను వాళ్ళ వైఫ్ కొన్ని మంత్స్ టైం తీసుకొని దీన్ని కట్టారంట. నాకిక్కడ వాళ్ళలో బాగా నచ్చింది ఇదేనండి. 100కి 90% అన్నీ వీళ్ళే చేసుకుంటారు. కార్ బాగు చేసేసుకుంటారు, ప్లంబింగ్ చేసేస్తారు, కార్పెంట్ వర్క్ చేసేస్తారు. చూసారా, తాతయ్య గారు కూడా ఏదో వర్క్ చేస్తున్నారు. ఆయన ఎప్పుడు చూసినా ఏదో ఒక పని చేస్తానే ఉంటున్నారు. వెళ్ళగానే మమ్మల్ని చూసి చాలా సంతోషపడ్డారు. బాక్స్ తీసుకొచ్చాము అనగానే ఇది నా కోసమేనా అని చెప్పేసి thanks చెప్పారు.
For me? You want me to have this?
Yes.
Thank you. Can I set it here?
Yes.
Is it something that needs to be in the refrigerator?
ఇవి ఆయన 75th birthday అప్పుడు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ తయారు చేసి దాని మీద ఒక మెసేజ్ రాసైతే ఇచ్చారంట. నన్ను కూడా ఒకటి తీసుకోమన్నారు. ఈ వ్లాగ్ అయితే మీకు నచ్చిందనుకుంటున్నాను. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ అయితే చేయండి.